మంత్రి పొన్నంపై karimnagar మేయర్ సునీల్ రావు ఫైర్ అయ్యారు. నాది karimnagar అని చెప్పుకునే మంత్రి పొన్నం karimnagar అభివృద్ధి కోసం ఎన్ని నిధులు తెచ్చారో చెప్పాలని డిమాండ్ చేశారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన సునీల్ రావు పొన్నంకు karimnagar అంటే వివక్ష ఎందుకు, karimnagar ప్రజలపై మీరెందుకు కక్ష పెంచుకున్నారో చెప్పాలన్నారు. 3 నెలల క్రితం karimnagar నగర పాలక సంస్థపై సమీక్షించిన పొన్నం 3 నెలల్లో నగర అభివృద్ధి కోసం ఏం చేశారో చెప్పాలన్నారు. అభివృద్ధి చేయని ఉట్టిట్టి సమీక్షలు ఎందుకు నిర్వహిస్తున్నారో చెప్పాలని డిమాండ్ చేశారు. మీకు చేతనైతే karimnagar అభివృద్ధి కోసం 100 కోట్ల నిధులతో పాటుగా కాంట్రాక్టర్లకు పెండింగ్లో ఉన్నటువంటి సీఎం అస్యూరెన్స్ పనులను సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేసి సమీక్షలు నిర్వహించాలని సూచించారు. పవర్ఫుల్ మంత్రిని నేను అని చెప్పుకునే మీరు మీ పవర్ను karimnagar అభివృద్ధి కోసం ఎందుకు వినియోగించుకోవటం లేదంటూ నిలదీశారు. ఏదైనా ఉంటే ఎన్నికలప్పుడు చూసుకుందామన్న మేయర్ సునీల్ రావు karimnagar ప్రజలు మిమ్మల్ని ఓడించారని కక్ష పెంచుకోవద్దన్నారు.
మరి గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, వారిని నేను గతంలో కూడా 3 మాసాల క్రితం సూటిగా ప్రశ్నించినాను. మీరు karimnagar జిల్లాకు మంత్రా, సిద్దిపేట జిల్లాకు మంత్రా అని చెప్పి నేను సూటిగా 3 మాసాల క్రితం వారిని ప్రశ్నించడం జరిగింది. మరి వారు ఇంతవరకు ఎక్కడ కూడా మరి ఆ విషయాల పట్ల స్పందించడం లేదు. ఈరోజు నగర ప్రజల పక్షాన మరికొన్ని విషయాలు మరి వారిని ప్రశ్నించదలుచుకున్నాను నేను. గత 10 మాసాల ప్రభుత్వం ఇది, 10 మాసాలైంది రాష్ట్రంలో మీ ప్రభుత్వం ఏర్పడి మీరు మంత్రిగా నియమితులై, ఏ రోజన్నా karimnagar నగర పాలక సంస్థకు సంబంధించి ఈ రోజు వరకు ఒక రూపాయి నిధులైనా మీరు మంజూరు చేయించగలిగినారా? మీరు ప్రజలకు స్పష్టం చేయాలి. ఒక రూపాయి నిధులైనా karimnagar నగరపాలక సంస్థకు సంబంధించి. ఎందుకంటే karimnagar నాది karimnagar అని చెప్పుకుంటారు మీరు బయట, చేసేది మాత్రం శూన్యం. ఒక బాధ్యతగా ఉండి, ఒక మంత్రిగా ఉండి మీరు karimnagar మీద ఎందుకు వివక్ష చూపుతున్నారని చెప్పేసి కూడా నేను సూటిగా ప్రశ్నించదలుచుకున్నాను. karimnagar నగరం అంటే ఎందుకు వివక్ష మీకు? ఈ karimnagar నగరం ఏం పాపం చేసింది? karimnagar నగర ప్రజలు ఏం తప్పు చేసినా ఈ వివక్ష చూపుతున్నారని చెప్పి నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్నించదలుచుకున్నాను.